హలో అండి అందరికీ. ఈరోజు మీకు సింపుల్ రెసిపీ అండి ఇది. మీ ఇంట్లో ఏ వస్తువు లేనట్టయితే, ఏమి వండాలో అర్థం కానప్పుడు జస్ట్ మీ దగ్గర ఒక shanagapappu అండ్ ఒక నాలుగు ఐదు ఉల్లిపాయలు ఉంటే సరిపోతుందండి. దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమి ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. దీనికి ముందుగా మనము shanagapappuని బాయిల్ చేసుకోండి. రెండు మూడు విజిల్లకు బాయిల్ అయిపోతుంది. లేదంటే ఒక వన్ అవర్ బిఫోర్ నానబెట్టుకోండి, తొందరగా మనకు బాయిల్ అయిపోతుంది కుకింగ్ మనకు ప్రెషర్ కుక్కర్లో. ఇవైతే ఇంగ్రీడియంట్స్ అండి. పప్పు, shanagapappu అండ్ ఆనియన్స్ అయితే ఒక నాలుగు ఐదు ఎక్కువనే తీసుకోండి, బాగుంటుంది. కర్రీ లీవ్స్ ఇవి. దీనికి కావాల్సినంత మీరు సాల్ట్ తీసుకోండి. తర్వాత కొంచెం రెడ్ చిల్లీ పౌడర్, తర్వాత దీంట్లోకి రెడ్ చిల్లీస్ కొన్ని ఒక మూడు తీసుకున్నాను. తర్వాత ఇవి లవంగాలు అండి, లవంగాలు జస్ట్ ఒక మూడు సరిపోతాయి మనకు. తర్వాత ఇవి వెల్లుల్లిపాయలు, గార్లిక్స్ ఒక పది నుంచి పన్నెండు ఇవి ఖచ్చితంగా తీసుకోండి, బాగుంటుంది. తర్వాత జీలకర్ర కొంచెం. ఇవి చూసుకున్నట్టయితే మన ఇంగ్రీడియంట్స్ అండి, చాలా సింపుల్గా తక్కువనే ఉంటుంది. తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దీంట్లోకి ముందుగా లవంగాలు అయితే వేసాను. తర్వాత వెల్లుల్లిపాయలు వేసాను. దీంట్లోకి మూడు రెడ్ చిల్లీస్ వేసి వీటన్నిటిని మంచిగా కలిపేసేయండి, రోస్టింగ్ చేయండి కొంచెం. తర్వాత దీంట్లోకి ఆనియన్స్ ముందుగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ మొత్తం వేసేసి మంచిగా రోస్టింగ్ అయితే చేయండి. బ్రౌన్ అండ్ కొంచెం రె బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని రోస్టింగ్ అయితే చేయండి. దీంట్లోకి కొంచెం మనం ముందుగా చెప్పిన జీరా అండ్ ఇవి కర్రీ లీవ్స్ అయితే వేసుకోండి. వీటన్నిటిని బాగా కలిపేసుకోండి. మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ అయితే కలిపేసుకోండి. తర్వాత దీంట్లోకి తగినంత సాల్ట్ వేసుకోండి. వీటన్నిటిని మంచిగా బాగా కలిపేసుకోండి. ఇలా మనకు బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దీంట్లోకి కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత పసుపు అయితే వేసేసుకోండి. వేసుకొని ఒకసారి అయితే ఒక రెండు మూడు సార్లు ఇట్లా తిప్పేసిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా బాయిల్ చేసుకున్నటువంటి ఈ shanagapappuని వేసేసి, ఈ shanagapappu వేసిన తర్వాత మంచిగా దీన్ని చిన్న మంట పైనే ఒకసారి అయితే మంచిగా fry చేయండి. పప్పు మంచిగా fry అయితే ఆయిల్లో చాలా టేస్ట్ వస్తుంది. మీరు అలాగే పప్పు వేసి ఒకసారి అటు ఇటు తిప్పేసి తర్వాత మీ దీనిపైన ఇంకా మనం ఏవైతే వేస్తామో ఇంగ్రీడియంట్స్ అవన్నీ వేస్తే మాత్రం బాగుండదు టేస్ట్. ఇలా పప్పు అనేది మనకు fry అయిపోయిన తర్వాత దీనిపైన కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ వేసేసుకొని మంచిగా కలిపేసేయండి. ఈ రెడ్ చిల్లీ పౌడర్ వేసినంత తర్వాత కూడా మంచిగా ఒకసారి fry అయ్యేంత వరకు చిన్న మంట పైన మళ్ళీ ఒకసారి అయితే మిక్స్ చేయండి.
ఈ రెడ్ చిల్లీ పౌడర్ వేసిన తర్వాత ఖచ్చితంగా కొద్దిసేపు అయితే రోస్టింగ్ అయితే చేయండి పప్పుని. మళ్ళీ ఇది రోస్టింగ్ అయిపోయిన తర్వాత ఇందులోకి కొంచెం వాటర్ యాడ్ చేయండి. వాటర్ అంటే చాలా ఎక్కువ వాటర్ యాడ్ చేయకండి, ఒక వన్ గ్లాస్ వాటర్ సరిపోతుంది. వాటర్ వేసిన తర్వాత దీన్ని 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 మొత్తం ఇట్లా ఒకసారి మిక్స్ అయితే చేసేసుకొని ఒక ఐదు నిమిషాలు దీన్ని లో ఫ్లేమ్లో మంచిగా కుక్ చేయండి. ఒక ఐదు నిమిషాలు కుక్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా తయారవుతుంది. ఇలా ఒకసారి మనకు బాయిల్ అయిందో లేదో చూసుకోండి. బాయిల్ కాకుండా మళ్ళీ ఒక వన్ టూ మినిట్స్ అట్లా పెట్టేసుకోండి మూత. ఇప్పుడు ఒకవేళ కుకింగ్ అయిపోయిన తర్వాత మనం జస్ట్ ఒక టూ మినిట్స్ అయితే పక్కన పెట్టేయండి. చల్లారిన తర్వాతనే దీని యొక్క టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. సో ఇలా మీకు ఒక టూ మినిట్స్ పక్కన పెట్టిన తర్వాత ఒక గిన్నెలోకి సర్వ్ అయితే సర్వ్ అయితే చేసుకోండి. చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. ప్లీజ్ లైక్ చేయండి.